నేను దాదాపు 3 దేశాల్లో చదువుకున్నాను. ఇంగ్లాండ్లో, అమెరికన్ స్టేట్ బేరూట్లో. దాదాపు 6 దేశాల్లో ఉద్యోగాలు చేశాను. ఉద్యోగరీత్యా, చదువు రీత్యా ఒక 15 సంవత్సరాలు వివిధ దేశాల్లో గడిపాను. దాదాపు ఒక 45-50 దేశాలు తిరిగే అవకాశం లభించింది. నేను అమెరికన్ యూనివర్సిటీ ఆఫ్ బీరూట్లో ప్రొఫెసర్గా పనిచేశాను. దాని తర్వాత యునైటెడ్ నేషన్స్ UNDPలో ఉద్యోగం చేశాను. బేసికల్గా నేను రీసెర్చర్ను. అగ్రికల్చర్ నుండి మేనేజ్మెంట్ షిఫ్ట్ అయ్యాను. గత 2 దశాబ్దాలుగా నేను Centre for Good Governance Telangana institute government ఇన్స్టిట్యూట్లో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇంకా రచనల విషయానికి వచ్చేసరికి నాకు నచ్చిన నా కవిత అమ్మ రుణం, అది చదువుతాను. అమ్మలంటే అందరికీ ఇష్టమే, ప్రతి ఒక్కరు అమ్మని లైక్ చేస్తుంటారు. చిన్నప్పుడు అమ్మకు మేము పెద్ద పెరిగిన తర్వాత అది చేస్తాం, ఇది చేస్తాం, రకరకాల సేవలు చేస్తుంటాం అని చెప్పేసి చెప్పుకుంటూ పోతాం. కాలం గడిచిపోతుంది. కాలం గడిచిపోయిన తర్వాత మళ్ళీ మధ్య వయసులో కొన్ని కారణాల వల్ల మనం అమ్మకు ఏం చేయాలనుకుంటాం చేయలేకపోతుంటాం. బట్ చివరికి వచ్చేసరికి మధ్య వయసు దాటిపోతుంది, అమ్మ పెద్ద అయిపోతుంది. అమ్మ కాలం గడిచిన తర్వాత అరే ఏమి చేయలేకపోయని చెప్పేసి కేవలం ఒక జల్దిగా చనిపోయిన తర్వాత ఈ నల్లని నువ్వులు, ఆ 3 అన్నముద్ర అని చెప్పేసి దాంతో కాలం గడిపి మనం రుణగ్రస్తుగా మిగిలిపోతాం. అది అమ్మ రుణం అని చెప్పేసి నా కవిత. జనం మెచ్చిన నా కవిత ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్లు నేను చాలా దేశాలు తిరిగాను. ఒక ఇండియన్గా, అదే హిందూ ఇండియన్గా పాకిస్తాన్ దర్శించే అవకాశం నాకు లభించింది దాదాపు 40 సంవత్సరాల క్రితం. ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో పాకిస్తాన్ వెళ్ళడం జరిగింది. కరాచీ, ఇతర నగరాలు తిరిగాను. జనం మెచ్చిన నా కవిత సైనిక నియంత్రణ నీడల్లో కరాచీ అని చెప్పేసి. వాస్తవానికి ఇది చాలామంది మెచ్చుకున్నారు. ఎందుకంటే పాకిస్తాన్, ఇండియా రెండు కూడా ఒకటేసారి స్వాతంత్రం పొందాయి. కానీ గత 70 సంవత్సరాలుగా ఎప్పుడైనా కానీ పాకిస్తాన్ దేశంగా కానీ ఇతరత్ర కూడా సైనిక నియంత్రణ నీడలో ఉంటుంది. ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవిస్తుంటారు. మన దేశమేమో బీద దేశమైనా కానీ ఎంతో కొంత గణనీయమైన అభివృద్ధి సాధించింది. మన ప్రజాస్వామ్యం మనం కాపాడుకున్నాం. సో వాళ్ళను ఒక సోదరునిగా హెచ్చరిస్తూ మీరు ఈ విధ్వంసాన్ని వీడాలి. విధ్వంసం వీడితే ఇద్దరికీ మంచిదే. ఎందుకంటే ఈ టెర్రరిజం అనేది ఇద్దరికి మంచిది కాదు. మీరు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోండి, ప్రజాస్వామ్యమే మీకు ఒక పరిష్కారం అని చెప్పేసి ఆ కవిత రాశారు. చాలామంది మెచ్చుకున్నారు. ఇది జనం మెచ్చిన నా కవిత. అందరికీ నమస్కారం.
మీరు రాసిన
నేను దాదాపు రచనలంటే ఇంతకుముందు చెప్పినట్టు నేను బేసికల్గా సైంటిస్ట్ ఉంటేనే, ఇప్పుడు నేను ఇక్కడ పాలసీ అడ్వకేసీలో ఉన్నాను. సైంటిఫిక్గా చూస్తే నేను చాలా పుస్తకాలు రాశాను. దాదాపు ఒక డజన్ పైగా పుస్తకాలు రాశాను. చాలా ఇంటర్నేషనల్ జర్నల్లో నా ఆర్టికల్స్ వచ్చాయి, సైంటిఫిక్ ఆర్టికల్స్. గత 10-15 సంవత్సరాల నుంచి కూడా తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో మన తెలుగు ఇక్కడ నా ఆర్టికల్స్ వస్తుంటాయి. నా రచన వచ్చేసి ఏంటంటే విశ్వవిహారం యాత్ర కవితలు. అంటే చాలామంది అక్కినేని నాగేశ్వర ఎప్పుడు నా అమెరికా ప్రయాణము, లేకపోతే నా దుబాయ్ ప్రయాణము, నా సింగపూర్ ప్రయాణం అని చెప్పేసి అందరూ చాలామంది ఆ రోజుల్లో ఇది వ్యాసాలు రాస్తుండేవారు. అది ఆంధ్రప్రభలో, జ్యోతిలో వస్తుండేది. కానీ నాకు అయాచితంగా ఎందుకు ఆలోచన వచ్చిందో కానీ నేను బేరూట్ నగరంలో ఉన్నాను. ఫైజ్ అహ్మద్ ఫైజ్ అని చెప్పేసి ప్రఖ్యాత పాకిస్తానీ కవి, ఆయన నేను కలవడం జరిగింది. ఆయన ఆ రోజుల్లో బేరూట్ నగరాన్ని గురించి Beirut ornament of the world అని చెప్పేసి కవిత రాశాడు. నేను ఆ స్ఫూర్తితోని ఏ దేశం తిరిగినా, ఏ నగరం తిరిగినా ఆ నగరాన్ని వ్యాసంగా కాకుండా ఆ నగరంలో ఉన్న అందాలను, పురాతన యూరోప్లో ముఖ్యంగా వారి చారిత్రక సంపదను, వారి భవనాలను, వారి ఆచార వ్యవహారాలను, అక్కడ కలిసిన వ్యక్తులను కలుసుకొని వాటి మీద ఒక పేజీ, ఒక పేజీన్నర కవితలు రాయడం జరిగింది. వాటన్నింటినీ తర్వాత నేను ఏ దేశమైనా కానీ గుడ్ ఫోటోగ్రాఫర్, ఫోటోగ్రఫీ తీసుకుంటాను. నేను చూసిన ప్రదేశాల గురించి, కలిసిన వ్యక్తుల గురించి నోట్స్ రాసుకుంటాను. ఒక 10 సంవత్సరాల తర్వాత నేను కూడా ఎందుకు రాయకూడదని చెప్పేసి చూసిన దేశం గురించి కానీ, కలిసిన మనుషుల గురించి కానీ, ప్రపంచంలో అన్ని నగరాల గురించి కానీ కవితలు రాశాను. కవితలు రాసి యాత్ర కవితలుగా విశ్వవిహారం అని చెప్పేసి చేశాను. ఈ ఆలోచన నాకు ఈ చూసిన దేశాలను, కలిసిన మనుషుల గురించి రాయడం అనేది వాస్తవానికి అకస్మాత్తుగా వచ్చింది. దీనికి ఈ పుస్తకాన్ని ముందు మాట రాసిన ఎండ్లూరి సుధాకర్, స్వర్గీయ ఎండ్లూరి సుధాకర్ గారు దీన్ని సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ తెలుగులో పాఠ్యాంశంగా చేద్దామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ తర్వాత ఆయన గతించడం జరిగింది. ఆ పుస్తక ఆవిష్కరణలో కూడా మనం అక్షరయాన్ ముఖ్య వ్యక్తి అయినప్పుడు శ్రీలక్ష్మి గారి వారే పుస్తకాన్ని పరిచయం చేశారు. సో అది నా తెలుగు రచనల గురించి. ఇప్పుడు కొన్ని రచనలు చేస్తున్నాను, బట్ ఇంకా అవి ఒక నవల రాస్తున్నాను. చాలామంది గోపిచంద్ అసమర్థుడి జీవిత యాత్ర అంటే కానీ నేను అసమర్థుడి జైత్ర యాత్ర అని చెప్పి రాస్తున్నాను. ఎందుకంటే ప్రతి మనిషిలో ఏదో ఒకటి ఉంటుంది, ప్రతి మనిషి వెనుక విజయాలు ఉంటాయి. ఆ విజయాల గురించి ఒక కథా వస్తువుగా తీసుకుని ఒక నవల రాసే ప్రయత్నం మొదలుపెట్టాను ఈ మధ్యనే. నమస్కారాలు. నేను మెచ్చిన నా కవిత అమ్మ రుణం.
పెరిగి పెద్దయిన తర్వాత నవమాసాలు మోసి ప్రాణానికి ప్రతిరూపంగా జన్మనిచ్చిన అమ్మ రుణం తీర్చుకోవాలనుకున్నాను. ఉత్కృష్టమైన మానవ జన్మ ఇచ్చిన అమ్మకు అమ్మరాన పూసిన తారలు తేవాలనుకున్నాను. హరివిల్లితో కట్టిన ఉయ్యాలలో ఊపాలనుకున్నాను. ఎన్నెన్నో చేయాలనుకున్నా అన్నీ అమ్మే చేసేది. ఆలస్యంగా వచ్చిన, అర్ధరాత్రి వచ్చిన గుప్పడి గుండెతో, ఆకాశమంత ప్రేమతో నా కోసం ఎదురు చూస్తూ అన్నం తినమని అడిగేది. ఎంత ఎత్తెదిగినా చంటివాడిలా చూసేది. నా జీవితం అర్థవంతం కావాలని ఆరాటపడేది. నేనేదో చేస్తానని ఎదురు చూసేది కాదు. అమ్మకు అవసరం వస్తే అన్నీ నేనై సాకాలనుకున్నాను. కడలి కెరటల్లా కాలం కరిగిపోతున్నది. అమ్మకు ఏమీ ఇవ్వలేకపోయాను. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అకస్మాత్తుగా అమ్మ మృత్యుద్వారం వద్ద ఉండగా ఆమె చివరి నిమిషంలో కూడా ఆశల పలిగిలో తిప్పుతానని చెప్పారు. నా మాటలు అమ్మ ఇంకా నమ్మిందేమో. ఆమె గొంతు పలకకున్నా ఆమె పెదవుల మీద సంజ్ఞలతో ఆకాశం అంత ఎత్తెగిరింది నా మనసు. అదృష్టం బాగుండి ఆమె ఆయుష్ పెరిగితే అమ్మను సంతోషపెట్టాలనుకున్నాను. అమ్మ నమ్మిందేమో. మళ్ళీ మళ్ళీ ఆమె ఒడిలో తలపెట్టుకొని హాయిగా నిద్రపోవాలనుకున్నాను. అమ్మ నమ్మినా దేవుడు మాత్రం నమ్మలేదేమో. అందుకే అమ్మను అనంతలోకాలకు తీసుకువెళ్ళిపోయాడు. జరగవలసినంతా జరిగిపోయింది. చివరకు 4 కన్నీటి చుక్కలు, కాసిన నల్లని నువ్వులు, 3 అన్నం ముద్దలతో సరిపెట్టి జన్మ జన్మలకు అమ్మకు రుణగ్రస్తుడిగా మిగిలిపోయాను. జనం మెచ్చిన నా కవిత శీర్షిక సైనిక నియంత్రణ నీడల్లో కరాచీ. నేను దాదాపు 40 సంవత్సరాల క్రితం కరాచీ వెళ్ళడం జరిగింది. ఆ రోజుల్లో పాకిస్తాన్ వెళ్ళడం అంటే ఒక హిందువుకు చాలా అరుదైన విషయం. కొన్ని ప్రత్యేకమైన కారణాల దృష్ట్యా నేను పాకిస్తాన్ వెళ్ళడం జరిగింది. దాని తర్వాత రాసిన కవితనే ఇది. కరాచీ నక్షత్రాల దీపాల నగరం, అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న మహానగరం. బ్రిటిష్ కాలం నాటి పెద్ద పెద్ద పురాతన భవనాలు, మొదటిసారి వచ్చిన మొహాలన్నీ పరిచయమైనట్టుగానే ఉన్నాయి. ఆ మొహాల్లో సారే జహాసే అచ్చా హిందూ సీతా హమారా అన్న ఇక్బాల్ ఉన్నట్లున్నాడు. కొద్ది సంవత్సరాల క్రితం బేరూట్ నగరంలో కలిసిన ప్రఖ్యాత కవి ఫైజ్ అహ్మద్ ఫైజ్ కనబట్టనిపించింది. నేను అమితంగా ఇష్టపడే పాకిస్తాన్ ప్రజాస్వామిక సేనాని జుల్ఫికర్ భుట్టో కూడా ఉన్నట్లున్నాడు.
దశాబ్దాల క్రితం నేను ఢిల్లీలో కలిసిన ట్రాట్స్కీఐట్ తారీఖ్ అలీ కనబడతాడేమని అన్ని దిక్కులా చూశాను. ఆ మనుషులు, ఆ నగర పురవీధులు ఏమాత్రం కొత్తగా అనిపించడం లేదు. బొంబాయి, హైదరాబాద్లోనే ఉన్నట్లుంది. కానీ పాకిస్తాన్ కొత్త ఉదయానికి తెరలేపిన జాతిపిత జిన్నా నగర ఉషోదయంలో ఉత్సాహం కనబడటం లేదు. ఉదయాన్నే చదివిన డాన్, అంటే Dawn Pakistan English news paper, Dawn వార్తలు పెట్టి చూస్తే నగరంలో విధ్వంసం నిత్యకృత్యమనే భావన కలిగింది. ప్రజల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయం భయం. విధ్వంసం క్రితంసారి కంటే ఎక్కువగా ఉంటుందనే భయం. ఈ విధ్వంసాలకు అంతం పలకలేమా అని నా ఆవేదన. నిజానికి బిక్కి బిక్కి బిక్కుమంటూనే నగరమంతా తిరిగాను. కైఫ్ ఆజం సమాధి కూడా దర్శించాను. ప్రపంచ ప్రఖ్యాత ఇస్లాం మేధావి, నా అమెరికన్ యూనివర్సిటీ మిత్రుడు సయ్యద్ హుసేన్ జాఫ్రీని పలకరించిన సందర్భంలో మహజర్ల జీవితాల ప్రస్తావన, ఎవరికీ తెలియని రహస్యాలు, దాచినా దాగని సత్యాలు, కోట్ల ఆశలను నెత్తిన పెట్టుకుని వచ్చిన నగరంలో చచ్చిన ఆశలకు ఊపిరి పోసేందుకు, బ్రతకాలనే బలమైన కోరిక పుట్టేందుకు క్షణాలను తగలబెడుతూ ఎదురు చూస్తూ ముక్కలైన మనసు ఏరుకుంటూ మహజర్లు. మహజర్లు అంటే ఇండియా నుంచి వెళ్ళిన ముస్లిమ్స్. కరాచీ నగరాన్ని చూస్తే జాలేస్తుంది, కానీ ఇది వాస్తవం. సైనిక నియంత్రణ నీడలో దేశం. ఓ పాకిస్తాన్, నిన్ను ఇలా అర్థం చేసుకున్నందుకు క్షమించు. అతిథిగా వచ్చిన వాడికేమీ అవసరం అనుకోకు. విశ్వ మానవ సౌభాతృత్వాన్ని కాంక్షించే నేను ఎంతైనా నీ సహోదరుడినే కదా. ఎంతో కష్టపడి వచ్చాను, మళ్ళీ రాకపోవచ్చు, మళ్ళీ వస్తాననే నమ్మకం కూడా లేదు. జడలు విదిల్స్తున్న తీవ్రవాదాన్ని పారద్రోలు. నీ భూమిలో మానవత్వపు పరిమళాలు వెదజల్లు. మల్లెల మమతలు వికసించి నీ ఎండిపోయిన ఎడారిలో ప్రజాస్వామ్యపు జల్లు కురిపించు. అందుకో స్నేహహస్తం. గెలుపైనా ఓటమైనా ఇద్దరిది. ఎందుకంటే తీవ్రవాదం ధ్వంసం కావడం ఇద్దరికీ మంచిది. చతికిలపడ్డ చైతన్యాన్ని లేపు, అలసిపోయిన ప్రజాస్వామ్యాన్ని కుదుపు. ఇదే నీ ఆయుధం. దాన్ని మళ్ళీ ఒకసారి వాడి చూడు, అదే నీకు పరిష్కారం.